Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం వేదాల గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. వేదం అత్యంత విస్తృతమైనది, లోతైనది. అంతరిక్షం నుంచి పాతాళం వరకు ఉన్న అన్ని శాస్త్రాలు, సమస్త జ్ఞానం వేదాలలో ఉన్నాయని పండితులకి ఋషులకి తెలుసు. అవి అతి ప్రాచీనమైన సనాతన సత్యాలు. వేద మంత్రాలని ఒక స్వరంతో పఠించినప్పుడు జనించే నాదానికి చాలా శక్తి ఉంటుంది అంటారు. ఆ నాదాన్ని ఏకాగ్రతతో వినగలిగితే అది వినేవారిని అంతర్ముఖుల్ని చేస్తుంది. క్రమంగా వ్యక్తి ధ్యాన స్థితిని పొందుతాడు. మనసు నిర్మలంగా, శాంతంగా, పవిత్రంగా మారటాన్ని అనుభవంతో తెలుసుకోగలరు. వేద పఠనం జరిగే పరిసరాల్లో దుష్టశక్తులు ఉండవు. మహామేధస్సుకు నిలయాలు అవుతాయి అవి. అక్కడ జన్మించిన వారు, జీవించేవారు అద్భుతమైన వివేకంతో, మహామేధస్సుతో ఉంటారు. అద్భుతమైన విశ్వశక్తి ఆ పరిసరాల్లో వచ్చి చేరుతుంది. వేదనాదం సాధకుడిని విశ్వశక్తితో అనుసంధానం చేస్తుంది. నిత్యం వేద పఠనం జరిగే ప్రదేశాలు దేవతలకు నిలయాలు అవుతాయి. అక్కడ శ్రీ మహాలక్ష్మి శాశ్వతంగా కొలువై ఉంటుంది. వేద పఠనం పరిసరాల్ని, ప్రకృతిని నిర్మలం చేసి పవిత్రం చేస్తుంది. ఆ పవిత్రత లక్ష సంవత్సరాలైనా నిలిచి ఉంటుంది అంటారు. ఉదాహరణకి గంగా నది, సరస్వతి నది, ఆ నదీ తీరాల్లో వేల సంవత్సరాలుగా వేద పఠనం, వేదాధ్యయనం జరిగేవి. అసలు వేదం అంటే అర్థం ఏంటి? వేదాలను అనేక పేర్లతో చెప్తారు పండితులు. వేదం అనే మాట విద్ అనే ధాతువు నుంచి వచ్చింది. విద్ అంటే తెలుసుకోవటం. వేదాల్ని నిగమం అంటారు. నిగమం అంటే అనాది కాలం నుంచి, అంటే అతి ప్రాచీన కాలం నుంచి మనకి ప్రామాణిక గ్రంథంలా వస్తున్నది కాబట్టి వేదాలని నిగమం అంటారు. వేదాలని శృతి అని అంటారు. ఎందుకంటే వేదాలని మానవులు ఎవరూ గ్రంథంలా రచించలేదు. మహర్షులు ధ్యాన స్థితిలో విశ్వశక్తితో అనుసంధానమైనప్పుడు వారు పరమాత్మ చెప్పిన మాటల్ని, కొన్ని శబ్దాలని విని వారు విన్న విషయాల్ని తమ శిష్యులకి నేర్పించారు. ఆ విధంగా గురు శిష్య పరంపరలో వేదాలు మన వరకు వచ్చాయి కాబట్టి అవి శృతులు అయ్యాయి. ధర్మము అధర్మము దేని చేత వినపింప వినపింపబడుతున్నాయో అవి శృతులు అంటారు. దేని చేత ధర్మము అధర్మము తెలుసుకుంటామో అవి వేదాలు అంటారు. వేదాలు మానవుల చేత రచించబడలేదు కాబట్టి వేదాలని అపౌరుషేయాలు అని కూడా అంటారు. వేదాలని ఆమ్నాయం అంటారు. ప్రాచీన కాలం నుంచి పరంపరంగా అభ్యసించబడుతున్నాయి కాబట్టి ఇది వేదం. కాబట్టి వేదం ఆమ్నాయం అయ్యింది, ఆమ్నాయం అయ్యింది. వేదం అనే పదాన్ని శాస్త్రం, విద్య అని కూడా వ్యవహరించుతారు. శాస్త్రం అనే పదం శాస్ అనే ధాతువు నుంచి వచ్చింది. శాస అంటే శాసించటం, కోరుకోవటం, ఉపదేశించటం అనే అర్థాన్ని చెప్తారు కాబట్టి వేదం శాస్త్రమైంది. వేదాన్ని అజ్ఞాత జ్ఞాపకం అంటారు. అంటే తెలియని విషయాలను తెలియచేసేది వేదం అని అర్థం. సాయనాచార్యులు వారు ఆయన రచించిన భాష్యంలో వేదానికి చాలా చక్కటి నిర్వచనాన్ని ఇచ్చారండి. ఇష్టప్రాప్తిని, అనిష్ట పరిహారాన్ని సాధించటానికి అలౌకికమైన మార్గాన్ని సూచించే గ్రంథమే వేదం అని ఆయనే చెప్తారు. సకల దేవతలను, ధర్మాన్ని, పరబ్రహ్మ తత్వాన్ని ప్రతిపాదిస్తుంది కాబట్టి ఇది వేదం. సత్య ప్రమాణాలు సమస్త సత్య ప్రమాణ నిత్య సత్యం నిత్యసిద్ధం బ్రహ్మవాక్కు అని కూడా వేదాలని అంటారు. సత్యం అంటే సత్యవాక్కు అంటే వేదవాక్కు అని మనకి నిజ మన జీవితంలో సాధారణంగా ఉపయోగించే పదం అది. సమస్త విజ్ఞాన సంపద వేదం. వేదాలకి శాఖలు ఉంటాయండి, అవి ఏంటో తెలుసుకుందాం. వేదాలు నాలుగు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ప్రతి వేదానికి కొన్ని శాఖలు ఉంటాయి. పతంజలి మహర్షి గారు వారి మహాభాష్యంలో వేద శాఖలు మొత్తం పదకొండు వందల ముప్పై ఒకటి అని చెప్పారు. కానీ ఈరోజు మనకి అవి లేవండి, అన్ని చాలా వరకు పోగొట్టుకున్నాము. అవి ఏంటో వివరాలు చూద్దాం. ఋగ్వేదానికి ఇరవై ఒక్క శాఖలు ఉండేవి, కానీ ఇప్పుడు మనకి ఒక శాఖ మాత్రమే ఉన్నది. యజుర్వేదానికి నూట ఒక శాఖలు ఉండేవి, రెండు మాత్రమే మనకి ఇప్పుడు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. ఆ రెండు కూడా శుక్ల యజుర్వేదానికి సంబంధించినవి, కృష్ణ యజుర్వేదానికి సంబంధించిన మూడని కొందరు, నాలుగని కొందరు అంటుంటారు. సామవేదానికి వెయ్యి శాఖలు ఉండగా మనకు మూడు మాత్రమే ఉన్నాయి. అథర్వణ వేదానికి తొమ్మిది శాఖలు ఉండగా మనకి ప్రస్తుతం రెండు మాత్రమే లభ్యమయ్యాయి. అంటే పదకొండు వందల ముప్పై ఒక్క శాఖలకి, వేద శాఖలకి గాను మన దగ్గర ప్రస్తుతం ఉన్నాయి కేవలం పదకొండు శాఖలు మాత్రమే. మిగిలిన వాటిని మనం పోగొట్టుకున్నాము. వేదాలలో కొన్ని భాగాలు ఉంటాయండి. ప్రతి వేదంలోనూ నాలుగు భాగాలు ఉంటాయి. అవి సంహితలు, దాన్ని మంత్రాలు అంటాము, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. మంత్రాలు బ్రాహ్మణాలని కర్మకాండని, అరణ్యకాలు ఉపనిషత్తుల్ని జ్ఞానకాండ అని అంటారు. గృహస్థులు చేయవలసిన కర్మకాండలు, యజ్ఞాలు, ఆచారాలు ఇవన్నీ కూడా కర్మకాండలోకి వస్తాయి. బ్రహ్మ విద్య, ఆత్మజ్ఞానం, ఆత్మ సాక్షాత్కారం ఇలాంటివన్నీ కూడా జ్ఞానకాండలో ఉంటాయి. ధ్యానం, తపస్సు అనే సాధనలు కూడా ఇందులో ఉంటాయి. నిత్యం వేదమంత్రాలు వినపడే ప్రాంతాలు పరమ పవిత్ర దేవాలయాలే. అంతులేని విశ్వశక్తికి నిలయాలవుతాయి ఆ ప్రాంతాలు. మన ప్రాంతాలన్నీ వేద మంత్రాల శబ్దాలతో పరమ పవిత్రమగునుగాక.